శ్రీ వారాహీదేవి జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును విద్య ఉద్యోగం వ్యాపారం పెళ్లి నాగదోషం సంతానం రాజకీయం వామాచార దోషం అత్తాకోడళ్ల మధ్య గొడవలు ప్రేమించి మోసపోవడం స్త్రీ పురుష వసీకరణం ధనం నిలకడలేకపోవడం ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక గురువు గారు ఫోన్ నెంబర్ నైన్ జీరో ఫోర్ త్రీ సిక్స్ త్రీ సెవెన్ ఫైవ్ వన్ టూ ఈ రోజున వృషభ రాశి జాతకులు మీ జీవితంలో ఎప్పుడు జరగని అద్భుతాలు మీరు ఆశిస్తున్న అద్భుతాలు మీ కోరికలు నెరవేరడం కావచ్చు ఈ రోజే జరగబోతున్నాయి ఇదంతా శనిదేవుని యొక్క ప్రసన్నత మీరు పొందుకోబోతున్నారు ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇలా సంతోషకరమైన స్థితిగా మారుతుందంటూ పండితులు సైతం చెబుతున్నారు ఏమిటి ఆ అద్భుతాలు అనేవి వీడియోలో చూసి తెలుసుకుందాము గుర్తుండిపోయే ఒక అద్భుతం వృషభ రాశి జాతకుల జీవితంలో రేపటి రోజున జరగబోతోంది ఇది ఒక సంఘటన కాదండోయ్ ఇది ఒక మార్పు ఈ మార్పు మీ మనసులో మీ ఆలోచనల్లోనూ సంబంధాల్లోనూ మీ యొక్క పరిస్థితుల్లో కూడాను మీకు మీకుగా ఈ రోజున స్పష్టంగా కనిపిస్తోంది గతంలో ఎన్నో సార్లు మీరు కలలు కన్నా కానీ అర్థం కాని ఒక భావన ఈ రోజు నిజమవుతుంది మీ యొక్క మనసులో చాలా రోజులుగా నానుతున్న ఒక అనిశ్చితి ఈ రోజు ఆఖరికి ముగిసిపోతుంది ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకునే సమయమైతే వచ్చేసింది వ్యతిరేకించే వాళ్లు కూడా నిశ్శబ్దంగా మౌనంగా చూస్తూ ఉండిపోతారు మీరు మాట్లాడే ఒక్కొక్క మాట వారికి మౌనాన్ని మిగులుస్తోంది ఇక ఈ రోజున మీకు మొదలయ్యే ఆలోచన మీ జీవిత దశనే పూర్తిగా మార్చేస్తుంది ఇక ఈ రోజున ఒక పెద్ద అధికార స్థాయి నుంచి మీ పైన ప్రశంసలు వస్తాయి మీరు ఊహించని స్థాయికి అయితే ఎదగడానికి ఇది బలం కలిగిస్తుంది ఇంతకాలం మీరు చేసిన కష్టానికి దేవుడు ఇచ్చే అనుకోని బహుమతి ఇది ఒక పురస్కారం లేదా ప్రమోషన్ లేదా మీ పనిని చూసిన కంపెనీ ఒక మైలురాయిగా తీసుకోవచ్చు ఈ రోజు మీరు గమనించబడతారు అది మీరు కళగణ నిధి గతంలో మీరు పెట్టుబడి పెట్టిన ఏదైనా విషయం ఇప్పుడు ఆకస్మిక లాభాలు ఇస్తుంది ఏదైనా ఆకస్మికంగా అమ్మిన వస్తువు గణనీయమైన మొత్తాన్ని తెచ్చిపెడుతుంది ఒక స్నేహితుడు లేదా బంధువు వారి ద్వారా వచ్చిన సూచన మీ యొక్క ఆర్థిక పందాను కొత్త వైపు తీసుకెళ్తుంది ఇది ఈ రోజున జరిగిన లావాదేవీలు మీ భవిష్యత్తును ఆర్థికంగా స్థిరపరిచే అవకాశమై ఉంటుంది అలాగే ఎంతో కాలంగా మాట్లాడకుండా ఉన్నవారు ఈ రోజున మిమ్మల్ని సంప్రదించే అవకాశం కూడా ఉంటుంది మీ గుండెల్లో ఎప్పుడూ స్థానం కలిగి ఉన్నవారు ఈ రోజున మళ్లీ మీతో ఒకటి అవుతారు చెంతకు చేరుతారు ఒక చిన్న మాట ఒక చిన్న చిరునవ్వు ఒక చిన్న మెసేజ్ మీ ప్రేమ జీవితాన్ని మార్చేస్తుంది వీరి యొక్క రాక మిమ్మల్ని మానసికంగా గట్టిగా నిలబెడుతుంది ఈ యొక్క సంఘటనను మీరు జీవితాంతము కూడా మర్చిపోలేరు అలాగే ఈ రోజు మీరు ఇంటికి సంబంధించి ఊహించని వార్తను వింటారు అది శుభవార్త పిల్లల చదువులో విజయం గృహ నిర్మాణానికి అనుమతి లేదా పాత భూ వివాదం పరిష్కారం ఇవన్నీ కూడా సాధ్యమైన ఫలితాలే మీ యొక్క ఇంట్లో వాతావరణం శుభ్రంగా మారుతుంది కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ గాఢమవుతుంది ఈ రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత మీరు ఏదైనా పుణ్య స్థలాన్ని సందర్శిస్తే అక్కడ మీకు ఒక ప్రత్యేక అనుభూతి కలుగుతుంది ఎవరో ఒక సాధువు లేదా గురువు మీరు ఎదురు చూస్తున్న ఆత్మశక్తికి మార్గం చూపించవచ్చు మీరు విన్న ఒక వాక్యం జీవితం పట్ల మీ దృక్కోణాన్ని మార్చేస్తుంది ఇది ఒక మౌనానుభూతి కానీ దాని ప్రభావం మాత్రం అద్భుతంగా ఉంటుంది ఇంతకాలంగా మీరు పక్కన పెట్టారు మిమ్మల్ని పక్కన పెట్టారు ఇప్పుడు వారు మిమ్మల్ని స్వీకరిస్తారు మీ మీద నిందలు వేసిన వారు చిందులు వేసిన వారు ఈ రోజున మౌనంగా తలదించుకుని వెళ్తారు న్యాయం అనేది మీ వైపే నిలుస్తుంది ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల యాబై ఐదు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల్లోపు ఒక అద్భుతం ప్రారంభం అయ్యే సమయం ఈ రోజున ఆకలితో ఉన్న పేదవారికి ఒక్కరికైనా కడుపు నిండా మీ చేతులతో భోజనం పెట్టండి పక్షులకు భోజనం పెట్టండి మీరు చేసేటటువంటి ఒక చిన్న పని దేవుని ఆశీర్వాదాన్ని మీపై నిలిపిస్తుంది దేవుని ఆశీర్వాదాన్ని వెంటనే మీపై కురిపిస్తుంది ఈ రోజున ఈ రాశి వారి జీవితంలో ఎన్నడూ జరగని అద్భుతం ఖచ్చితంగా చోటు చేసుకుంటుంది ఇది ఒక శుభ దినం మాత్రమే కాదు మీ జీవితంలో కొత్త దశ మొదలయ్యే రోజు ధైర్యంగా ముందుకు సాగండి మీ జీవితం ఆకాశాన్ని తాకుతుంది ఇందులో అక్షరం కూడా అసత్యం లేదు నిత్యం శివరాధన మటికి తప్పనిసరిగా చేసుకోండి మీ మనస్సు మీ నిశ్చల స్థితి అలాగే ఉంటుంది కొత్త కొత్త ఆలోచనలతో మీ జీవితం తప్పక మారుతుంది అంత మంచి జరుగుతుంది